Hi friends, welcome to my channel. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో ఈ రోజు మనం ప్రివిలేజెస్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గణేష్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వల్లి నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయటపెట్టిన ప్రేమ నర్మదా షాక్లో వల్లి వాళ్ళ కుటుంబం. ఇందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? అసలు వల్లి నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయట పెడితే ఇంటి పరుగు పోతుందని ఆలోచించిన నర్మద మరి వల్లి నిజ స్వరూపాన్ని రామరాజు ముందు ఎందుకు బయట పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ప్రేమకి? వల్లి గురించి తెలుసుకున్న రామరాజు ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకుంటే భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎందుకంటే వల్లి వాళ్ళ దగ్గరకు వచ్చి తన కాపురం కోల్పోతుందని, ఇప్పుడు కనుక పది లక్షల రూపాయలు కనుక ఇస్తే బావ నాతో మాట్లాడడు, కాపురం నిలబడదు, పెట్టడానికే మీరు ఎలా చేశారు, నాకు పెళ్లి చేసింది ఎందుకైనా, బావ నాతో మాట్లాడకపోతే నేను ఉండలేను, అసలు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అంటూ వల్లి వాళ్ళ దగ్గర మాట్లాడి బాధపడని విషయాన్ని గుర్తు చేసుకుని ఇద్దరు కూడా చాలా బాధపడతారు. మీరు కనుక పది లక్షల రూపాయలు తీసుకొని ఇస్తే తప్ప నా కాపురం నిలబడదు, నేనేం చేయాలి అన్న వల్లి అన్న మాటలను ఆలోచిస్తూ ఉంటుంది భాగ్యం. అప్పటికే ఆలోచిస్తున్న భద్రావతి అలానే విశ్వ ఇద్దరు కూడా భాగ్యం దగ్గరకు వచ్చి భాగ్యానికి అయితే ఇలా చెప్తారు, రాజు చిన్న కూతుర్ని నా మేనల్లుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి, నీ కూతురు సపోర్ట్ చేయాలి, ఉన్న సమస్యను ఇప్పుడు నేను తీరుస్తాను, ఆ పది లక్షలు నేను ఇస్తాను, కాకపోతే ఇద్దరి మధ్య మీ కూతురు వల్లి రాయబారాన్ని నడపాలి, మేనల్లుడు ఎలాగైనా రామరాజు చిన్న కూతుర్ని పెళ్లి చేసుకునేలాగా చేయాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి కండిషన్ పెడుతుంది. అన్నమాట ప్రకారంగానే భద్రావతి విశ్వ చేత పది లక్షలు తీసుకుని వచ్చి మరీ ఇస్తుంది. మొత్తానికి పక్కనే ఉన్న ఆనందరావు అయితే వల్లి గురించి ఆలోచించి భాగ్యం ఒప్పుకునేలాగా చేస్తాడు. వెంటనే ఆ డబ్బులు తీసుకుని భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా బయలుదేరి వల్లి దగ్గరికైతే వస్తారు. ఇక వల్లి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. భావనతో మాట్లాడటం లేదు, నా జీవితం ఇలా అయిపోయిందంటే దానికి కారణం మీరే అని చెప్పేసి అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భాగ్యం అయితే భద్రావతి తనకిచ్చిన పది లక్షల రూపాయలు వల్లి చేతిలో అయితే పెడుతుంది. ఇదిగో ఈ డబ్బులు వెళ్ళి మీ ఆయనకి ఇచ్చేసి అప్పు మొత్తం కూడా కట్టేసేలాగా చేయి, దాంతో నీ సమస్య తీరిపోతుంది, అలానే మీ ఇద్దరు కూడా కలిసి సంతోషంగా ఉండొచ్చు. కాకపోతే నువ్వు ఒక పని చేయాలి, నీ ఆడపడుచు విశ్వగాడి ప్రేమలో పడేలాగా చేయాలి, వాళ్ళిద్దరి మధ్య రాయబారాన్ని నువ్వే నడిపించాలి అని చెప్పేసి అంటూ భద్రావతి చెప్పిన ప్లాన్ అయితే భాగ్యం అయితే వల్లికి అయితే చెప్తుంది. ఇక దాంతో వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించాలి, అప్పుడు ఆ రెండు కుటుంబాలు కలిసిపోతాయి, నువ్వే చేయాలి అని చెప్పేసాడు. ఇక భాగ్యం అనడంతో వల్లి చాలా కంగారు పడిపోతుంది. అమ్మోయ్, నువ్వు గనక నువ్వు చెప్పిన పని నేను చేశాను అంటే నా కాపురం కూలిపోతుంది, అసలుకే రెండు కుటుంబాలకి అసలు పడదు కదా, ఇప్పుడు నేను వాళ్ళిద్దరి మధ్య ఎలా రాయబారాన్ని నడపగలను, అది కనుక నేనే చేశానని ఒకవేళ బయటపడిందంటే నా జీవితం ఏమైపోతుంది అని చెప్పేసాడు. వల్లి అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇప్పుడు వల్లి, ఇప్పుడు మన దగ్గర ఉన్న పది లక్షల రూపాయలు అప్పు తీరిపోయింది, ఈ సమస్య నుంచి ఆ భద్రావతి గారే కదా మన బయట కట్టేసింది, కాబట్టి ఈ ప్రాబ్లం మనమే సాల్వ్ చేయాలి.
ఏదో ఒకటి చేసి ఇద్దరి మధ్య రాయబారాన్ని నడుపు, ఆ తర్వాత ఏం చేయాలో ఆ దేవుడు చూసుకుంటాడు. ఇవన్నీ చేయడానికి అంత భయపడాల్సిన పని లేదు, నీ వెనకాల నేనున్నాను కదా, నేను చెప్పిందలా నువ్వు చేసుకుంటూ పో, ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను కూడా చూస్తాను. సరే అమ్మా నువ్వు చెప్పినట్లు చేస్తాను అని చెప్పేసి అంటూ మొత్తానికి వల్లి అయితే ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి చందుకైతే ఇస్తుంది. ఇక దాంతో చందు అయితే చాలా ఆనందపడతాడు. చాలా thanks Valli, పరువు మొత్తం పోయి తీరా నాకు ఏ దారి లేదు, చనిపోవాల్సిన పరిస్థితి ఉందనుకున్నాను, కానీ చివరాఖరికి నువ్వు డబ్బులు మొత్తం తీసుకొని వచ్చావు. ఈ తర్వాత చందు చాలా ఆనందిస్తాడు. ఇక పది లక్షలు తీసుకుని వెళ్ళి సేట్కి అయితే కట్టేస్తాడు. దాంతో ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. ఇక భద్రావతి భాగ్యంకి చెప్పినట్టుగా వల్లి అయితే ప్రొసీడ్ అయిపోతుంది. చందుకి విశ్వకి అమూల్య మధ్య ప్రేమ రాయబారాలను నడిపించే ప్రయత్నం అయితే మొదలు పెడుతుంది వల్లి. ఇక మొత్తానికి అమూల్య అయితే విశ్వ గురించి ఆలోచించే విధంగా వల్లి అయితే ప్రయత్నిస్తుంది. ఇక విశ్వ గురించి వల్లి ప్రస్తావించినప్పుడల్లా కూడా అమూల్య కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మొదట్లో మీకు ఇలానే కోపంగా అనిపిస్తుంది, తర్వాత ఏముంది ప్రేమ అట్టే చిగురించేస్తుందని వల్లి అనడంతో ఇక అమూల్య ఏంటి వదిన నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, ఎంతైనా ఎదురు బెదురులు, అలానే విశ్వ ఎవరు నీ సొంత బావే కదా, ఆల్రెడీ ప్రేమ ఈ ఇంటికి కోడలుగా వచ్చేసింది కాబట్టి నువ్వు ఆ ఇంటికి కోడలుగా వెళ్తే తప్పేముంది అని చెప్పేసి అంటుంది వల్లి. ఒకసారి ఆలోచించు అమూల్య, నీ కారణంగానైనా సరే రెండు కుటుంబాలన్నా కలుస్తాయి అని చెప్పేసి అంటూ వల్లి అయితే ప్రయత్నం చేస్తుంది అమూల్య మనసు మార్చే విధంగా. ప్రేమ వదిన ఈ ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత ఏం జరిగింది, గొడవలు మళ్ళీ రెట్టింపు అయ్యాయి కదా అని చెప్పేసి అంటూ అమూల్య అనడం, అమూల్య ఆ ఇంటి అమ్మాయి ఈ ఇంటి కోడలుగా వస్తే రెండు కుటుంబాలు కలవు, ఈ ఇంటి అమ్మాయి ఆ ఇంటి కోడలుగా వెళ్తేనే కదా రెండు కుటుంబాలు కలిసేది, అప్పుడే కదా గొడవలన్నీ సర్దుమణిగేది, ఒకసారి నువ్వే ఆలోచించు మీ నాన్నగారి గురించి అని చెప్పేసి అంటుంది వల్లి. ఇక దాంతో అమూల్య ఆలోచనలో పడుతుంది. నువ్వు కూడా ఇంటి కోడలుగా వెళ్ళావనుకో, ఎంతైనా ఆడపిల్ల గురించి తల్లిదండ్రులు ఆలోచిస్తారు కాబట్టి ప్రేమ గురించి వాళ్ళు, నీ గురించి మావయ్య గారు ఇద్దరు కూడా ఆలోచించి రెండు కుటుంబాలు కలిసే అవకాశం ఉంటుంది. విశ్వాన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది అని చెప్పేసి అంటూ అమూల్యకు బ్రెయిన్ అయితే వాష్ చేస్తుంది వల్లి. ఇక దాంతో అమూల్య అయితే ఆలోచనలో పడుతుంది. మరోవైపు విశ్వాన్ని కూడా ప్రొసీడ్ అయిపోమని చెప్తుంది. ఇక దాంతో విశ్వ అయితే అమూల్య వెనకాల తిరగడం, రోజు కాలేజ్కి తీసుకుని వెళ్ళటం, తీసుకురావడం, ఇష్టమైనవన్నీ కూడా కొనిపించడం, ఇక అమూల్య అవన్నీ కూడా దాచుకోవడం, మొత్తానికి ఇలా అమూల్య విశ్వాల మధ్య ప్రేమ అయితే కొనసాగుతూ ఉంటుంది. ఒక రోజున విశ్వ ఇచ్చిన డ్రెస్ ను వేసుకుని అమూల్య అయితే కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ఈ లోపల నర్మదా చూస్తుంది. ఏంటి అమూల్య ఈ డ్రెస్ ఎప్పుడు కొన్నావని చెప్పేసి అడుగుతుంది. అమ్మ ఇచ్చిన డబ్బులతో మొన్నే కొన్నాను వదిన అని చెప్పేసి అంటూ అమూల్య తడబడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అమూల్య వాళ్ళ అమ్మ అయితే బయటకు వస్తుంది. నేను నీకు ఇచ్చింది వెయ్యి రూపాయలే కదా, ఇంత డ్రెస్ ఎప్పుడు కొన్నావు అని చెప్పేసి అంటూ అమూల్యని అడగడంతో ఇంకోసారి ఇచ్చిన డబ్బులు మొత్తాన్ని కలిపి నేను డిస్కౌంట్లో ఈ డ్రెస్ను కొన్నానమ్మా అని చెప్పేసి అంటూ అమూల్య చాలా తడబడుతూ కవర్ చేస్తూ ఉంటుంది. మొత్తానికి నర్మదకైతే డౌట్ వస్తుంది అమూల్య మీద. ఇంతలో ప్రేమ కూడా వస్తుంది. అవును వదిన, ఎంత డిస్కౌంట్ లో కొన్నా సరే డ్రెస్ చాలా కాస్ట్లీగానే అనిపిస్తుంది, మొత్తానికి ఒక ఎనిమిది లేదా తొమ్మిది వేలైనా ఉండొచ్చు అని చెప్పేసి అంటూ మొత్తానికి ప్రేమకి నర్మదకైతే డౌట్ అయితే వస్తుంది అమూల్య మీద. రోజు అమూల్యని ఫాలో అవుతూ ఉంటారు. అమూల్య చాలా వింతగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఎవరితో కూడా సరిగ్గా కలవదు, ఒంటరిగా ఉంటుంది. కాలేజ్ కూడా సరిగ్గా వెళ్ళదు, డాబా పైన ఉండి ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఎవరిని కలుస్తుంది, అసలు అమూల్య బిహేవియర్ లో ఏంటి చేంజ్ అని చెప్పేసి అంటూ నర్మదా ప్రేమ ఇద్దరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఒక రోజున అమూల్య ఎవరికీ తెలియకుండా డాబా మీదకైతే వెళ్తుంది. ఇది నర్మద అయితే గమనిస్తుంది. ఈ టైంలో అమూల్య ఎందుకు పైకి వెళ్తుందా అని ఎవరికి తెలియకుండా వెనకాల ఫాలో అవుతుంది. ఇక పైన మేడ మీద కూడా విశ్వ కనిపించడంతో విశ్వ అమూల్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. అది చూసిన నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
వెంటనే కిందకైతే వస్తుంది. ఈ లోపల వల్లి వచ్చి అమూల్య అని చెప్పేసి అంటూ పిలుస్తుంది. ఏంటి వదిన, విశ్వ వచ్చాడా, మాట్లాడారా, మీ ఇద్దరి మధ్య ప్రేమ బాగానే ఉందని చెప్పేసి అంటూ వల్లి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ నాన్న ఎక్కడున్నారు వదిన అని చెప్పేసి అంటూ ఇక వల్లితో మాట్లాడుతూ ఉంటుంది అమూల్య. మీ మమ్మీ మీ డాడీ ఇద్దరు కూడా లేరులే, మావయ్య గారు రైస్ మిల్కి వెళ్ళిపోయారు, మీ అమ్మ వంట చేసుకుంటుంది, ఆ నర్మదా ప్రేమ ఇద్దరు కూడా కాలేజ్కి వెళ్ళిపోయారు, ఎంత కావాలంటే అంత ఫ్రీగా విశ్వతో టైం స్పెండ్ చేయొచ్చు, నువ్వు వెళ్ళు, నేనున్నాను కదా అని చెప్పేసి అంటూ మొత్తానికి అమూల్యని అయితే పంపించేస్తుంది వల్లి. ఇక దాంతో నర్మదకైతే మొత్తానికి డౌట్ వస్తుంది. వల్లి కావాలని అమూల్యని ఈ విశ్వ ఇద్దరు కూడా ప్రేమలో పడేలాగా చేసి కుటుంబాల మధ్య పెద్ద గొడవ సృష్టించాలని చూస్తుందన్నమాట. ఇద్దరి మధ్య రాయబారాన్ని నడుపుతున్నది మొత్తానికి నువ్వే అన్నమాట. చెప్తాను నీ సంగతి ఎలా తెలిచాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసాడు. మొత్తానికి నర్మదా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం అయితే అవుతుంది. రామరాజు అలానే అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక నైట్ డిన్నర్కి అయితే కూర్చొని అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఈ లోపల వల్లికి అయితే తన ఫోన్ అయితే కనిపించదు. వాళ్ళమ్మ కాల్ చేసి మాట్లాడతానంది కదా, ఎక్కడ నా ఫోన్ అని అంతా కూడా చూస్తుంది. కనిపించకపోయేసరికి సర్లే తర్వాత చూసుకుందాంలని భోజనం చేస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద అయితే వల్లి ఫోన్ తీసుకొని వస్తుంది. ఇక నర్మద చేతిలో ఫోన్ చేసిన వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా ఫోన్ నీకెక్కడిదని చెప్పేశాడు. తనక ఈ ఫోన్ నాకు ఎలా దొరికిందో ఒకసారి నువ్వే విను అని చెప్పేసాడు. స్పీకర్ ఆన్ చేసి మధ్యలో అయితే పెడుతుంది. హలో అమూల్య, ఏంటి ఈ టైంలో కాల్ చేసావు? నేనైనా సరే వల్లికి ఫోన్ చేసి ఈ టైంలో కాల్ చేయమని చెప్పలేదే, ఇప్పుడు చేసావేంటి? మీ అమ్మ వాళ్ళు కనుక చూస్తే ఇబ్బంది అవుతుంది కదా, ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరా ఏంటి? నిజానికి మీ ఇంట్లో ఎవరూ లేకుండా ఉండరు కదా, ఈ టైంలో అందరూ కలిసే కదా భోజనం చేసేది, అయినా ఈ టైంలో నువ్వు నాకు కాల్ చేసావేంటి అని చెప్పేసి అంటూ విశ్వ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ వింటున్న రామరాజు ముందు నిలబడిన అమూల్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే నర్మద అయితే కాల్ కట్ చేస్తుంది. అవతల విశ్వ అయితే ఇదేంటి ఫోన్ చేసి ఏమీ మాట్లాడకుండా మళ్ళీ కట్ చేశారండి అని డౌట్ అయితే వస్తుంది విశ్వాకి. విశ్వ అయితే బయటకు వచ్చి చూస్తాడు. ఇదేంటి సడన్ గా కాల్ చేసి మళ్ళీ ఎందుకు కట్ చేశారని చెప్పేసి బయటకు వచ్చి చూస్తాడు. ఎదురుగా రామరాజు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కూర్చొని భోజనం అయితే చేస్తూ ఉంటాడు. ఇక దాంతో ఎదురుగా విశ్వ రావడంతో ఒక్కసారిగా రామరాజు అయితే స్టన్ అయిపోతాడు. ఇక ఇందులో నర్మద అయితే చూడండి మావయ్య, ఇది సంగతి, మళ్ళీ ఫోన్ల నుంచి ఆ విశ్వగాడికి కాల్స్ వెళ్తున్నాయి, అది కూడా ఎవరు చేస్తున్నారో తెలుసా? అమూల్య. వల్లి ఏం చేస్తుందో తెలుసా మావయ్య? అమూల్యకి అలానే విశ్వకి వీళ్ళిద్దరి మధ్య కూడా ప్రేమ రాయబారాన్ని నడిపిస్తుంది. నడిపించడమే కాదు వాళ్ళిద్దరికి కూడా పెళ్లి చేయాలని చూస్తుంది. నిజానికి ఇదంతా కూడా ఎందుకు చేస్తుంది ఈ వల్లి, నాకైతే అర్థం కావడం లేదు. రామరాజు అయితే ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు. ఇక వల్లి దగ్గరకు వచ్చి చూడమ్మ వల్లి, ఏంటి నువ్వు చేస్తున్న పని? కుటుంబానికి కుటుంబానికి ఇద్దరికి కూడా పడవదని నీకు తెలుసు. ఇప్పటికే ప్రేమ ఇంటి కోడలైనందుకు వాళ్ళు మనల్ని అసలు ఎన్ని విధాలుగా అవమానించారో నీకు తెలియదా? అలాంటిది నువ్వు ఆ కూతుర్ని ఆ ఇంటి కోడలుగా చేయాలని ఎలా అనుకుంటున్నావు? రామరాజు అలా నిలదీసేసరికి వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. చందు అయితే చాలా సీరియస్ అయిపోతాడు. ఒక్కసారిగా వల్లి వైపు తిరిగి, వల్లి నువ్వేం చేస్తున్నావు? నా కుటుంబం మొత్తాన్ని కూడా రోడ్డు మీదకి తెచ్చాలని చూస్తున్నావా ఏంటి? లేకపోతే వాళ్ళ కాళ్ళ ముందు నిలబడి మా నాన్న పరువు మొత్తం కూడా బజారుకి ఇచ్చాలని ఇంతగా ప్రయత్నిస్తావా? ఏంటమూల్య నువ్వేం చేస్తున్నావు? మీ వదిన ఏం చెప్తే అది చేస్తావా ఏంటి? నీకంటూ అసలు ప్రపంచంలో ఎవరూ దొరకలేదా ఏంటి? ఆ విశ్వకర్ణ ప్రేమలో పడ్డావా? అమూల్య చాలా కంగారు పడిపోతుంది. అది కాదన్నయ్య, వాడే నన్ను ఇష్టపడ్డానని వెంట పడ్డాడు, అందుకే నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను, అందుకని మన రెండు కుటుంబాలు ఎలాగో కలుస్తాయి కదా అని నేను ఓకే చెప్పానని అమూల్య చాలా కంగారు పడిపోతుంది. ఇక ఇంతలో నర్మద అయితే చూడు ప్రేమ, అమూల్య, నీ తల్లిదండ్రులను కాదని మావయ్య గారి మాటకి ఎదురు చెప్పి ఆ విశ్వాన్ని ఎలా పెళ్లి చేసుకుందామని ప్రేమిస్తున్నావు? మళ్ళీ వదిన ఏం చెప్తున్నా అది చేసుకుంటూ వెళ్ళిపోతావా ఏంటి? కనీసం మీ అమ్మకి అత్తయ్యకైనా చెప్పాలి కదా. వాళ్ళందరూ కూడా ఏదో కలిసి ఒక ప్లాన్ చేసి నిన్ను ముగ్గులోకి దింపారు. నిజంగా విశ్వకి నీ మీద అసలైన ప్రేమ లేదు, ఇదంతా కూడా కావాలని ఏదో చేస్తున్నారు. నాకు తెలిసి దీని వెనకాల ఒక పెద్ద కథే ఉంటుంది, అదేంటో వల్లియే చెప్పాలి అని చెప్పేసి అంటూ ఇక మొత్తానికి నర్మద అయితే రామరాజు ముందు నిలబెట్టి వల్లి నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. ఇక దాంతో వల్లి అయితే చాలా కంగారు పడిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా నర్మద అయితే వల్లి చేస్తున్న మోసాన్ని రామరాజు ముందు అయితే బయట పెట్టనుంది రామరాజు ముందు అయితే బయట పెట్టనుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ డైలీ ఎపిసోడ్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.